నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం. నీటి వృధాను అరికట్టడంలో, నీటిని సంరక్షించడంలో ప్రజలందరూ భాగస్వాములవ్వాలని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం వనపర్తి జిల్లా కేంద్రంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వేసవి కాలంలో నీటి ఎద్దడిని ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రజలు కూడా తమ వంతుగా నీటిని పొదుపుగా ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ మీడియా సమావేశంలో కిరణ్ కుమార్, ఎండి బాబా, కిష్టగిరి నారాయణ, కోట్ల రవి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఖమర్ మియా, వేణచారి, రాగి వేణు తదితరులు పాల్గొన్నారు.
పెబ్బేరు మొదటి నుంచి కూడా నీటి సప్లైకి, మంచినీటి సప్లైకి షార్టేజ్ ఉండేటువంటి పట్టణం. ఒకప్పుడైతే నేను నా వ్యక్తిగత అనుభవం, ఎండాకాలంలో పెబ్బేరు పోవాలంటే భయపడేవాళ్ళం. ఆనాడు జూరాల ప్రాజెక్టు కానీ కెనాల్స్ కానీ లేనప్పుడు ఇవాళ జూరాల ప్రాజెక్టు రావడం, భీమా ప్రాజెక్టు రావడం, ఈ ప్రాజెక్టుల ద్వారా నీరు వచ్చి చెరువులు నింపడం, దాని తర్వాత కాలువల ద్వారా నీరు వదలడం వల్ల బోర్లన్నీ రీఛార్జ్ కావడం, బావులన్నీ రీఛార్జ్ కావడం, దానివల్ల చాలా వరకు కూడా మనకు అక్కడ నీటి కొరత, మంచినీటి కొరత లేకుండా మనం చూసుకోగలిగినాం. అయినా కూడా ఈ సమ్మర్లో మనకు point zero six M L D water shortage ఉంది. దీన్ని ఏదో విధంగా అధిగమించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. లో శ్రీరంగాపూర్ మండలంలో నాగరాల సెంటర్ త్రీ రెడ్ హ్యాబిటేషన్స్లో ఉంది. అక్కడ మీకు కొన్ని ఎల్లో చేసినారు. ఎల్లోలో పెద్దమందడి వెల్టూరు ఉంది. అదే మాదిరిగా ఆరెంజ్ కూడా కొన్ని చేయడం జరిగింది. ఆరెంజ్ హ్యాబిట్ అంటే కొంతవరకు పర్వాలేకుండా నీళ్ళు వస్తున్నాయి అనేటువంటి హ్యాబిటేషన్స్ను ఆరెంజ్ హ్యాబిటేషన్స్గా చాలా వరకు కూడా ఆరెంజ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. రెడ్, దాని తర్వాత ఈ ఎల్లో వాటిపైన ఎక్కువ శ్రద్ధ, ముఖ్యంగా రెడ్ పైన ఏదో విధంగా నీటి సప్లై చేయాలనేటువంటి ప్రయత్నం మాత్రం ఇలా ప్రభుత్వం చేస్తూ ఉంది. వాళ్ళు పన్నెండు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. రిక్వైర్మెంటు రెండు సున్నా ఒకటి తొమ్మిది కేఎల్, రెండు సున్నా ఒకటి తొమ్మిది కేఎల్. ఇక్కడ ఇస్తున్న నీరు ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి కేఎల్, ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్క కేఎల్ ఉంది. దాని తర్వాత వనపర్తి టౌన్లో మాత్రం కావాల్సినంత నీరు ఏదైతే పదమూడు పాయింట్ ఐదు నీరు అవసరం ఉందో మనం పదమూడు పాయింట్ ఐదు నీరు మనం సప్లై చేస్తూ ఉన్నాం ఎమ్మెల్యే. ఇరవై రెండు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. మూడు ఆరు ఏడు ఎనిమిది రిక్వైర్మెంటు, సప్లై చేస్తుంది మూడు సున్నా ఒకటి ఆరు, మూడు సున్నా ఒకటి ఆరు, మూడు వేల పదహారు కేఎల్ శ్రీరంగపూర్ మండలం. దాని తర్వాత ఓవరాల్గా ఏడు మండలాల్లో కనుక కాన్స్టిట్యూన్స్ చూసుకుంటే రెండు వందల పంతొమ్మిది హ్యాబిటేషన్స్ టోటల్, రెండు వందల పంతొమ్మిది హ్యాబిటేషన్స్. మనకు రిక్వైర్మెంటు రెండు ఐదు సున్నా నాలుగు సున్నా, ఇరవై ఐదు వేల నలభై కేఎల్.
పర్ డే. మనం ఇప్పుడు సప్లై చేస్తుంది ఒకటి తొమ్మిది నాలుగు మూడు తొమ్మిది పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కిలోలీటర్ సప్లై చేస్తున్నాం. ఓవరాల్ కాన్స్టిట్యున్సీలో డెబ్బై ఎనిమిది శాతం సప్లై చేయగలుగుతున్నాం, ఇరవై రెండు శాతం షార్టేజ్ ఉంది. ఇక్కడ రిక్వైర్మెంటు నాలుగు సున్నా ఎనిమిది ఒకటి కేఎల్ నాలుగు సున్నా ఎనిమిది ఒకటి, ఇక్కడ సప్లై చేస్తుంది ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు కేవలం నలభై తొమ్మిది శాతం మాత్రమే మనం కావాల్సిన నీళ్లు, మంచి నీళ్లు సప్లై చేయగలుగుతున్నాం. ఈ మండలే చాలా బ్యాడ్గా ఉంది ఈ సమ్మర్లో. నా నలభై తొమ్మిది శాతం మాత్రమే నీళ్ళు ఇవ్వగలుగుతా ఉన్నాం, యాభై ఒక్క శాతం షార్టేజ్ ఉంది ఈ మండలంలో.
ఇక్కడ
దాని తర్వాత రేవల్లి మండలంలో పదిహేను హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఇక్కడ రిక్వైర్మెంటు రెండు ఒకటి మూడు మూడు కేఎల్ కిలోలీటర్స్ రెండు ఒకటి మూడు మూడు, ఇక్కడ సప్లై అవుతుంది ఒకటి ఐదు మూడు మూడు. కలెక్టర్స్కు నిధులు మంజూరు చేసినది. మీరు సాధ్యమైనంత వరకు ఎవరైనా రైతులు కనుక ఇప్పుడు వేసవికాల పంట అయిపోతూ ఉంది, కోతలు కూడా జరుగుతూ ఉన్నాయి, ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వస్తూ ఉంది. అలాంటి వరి పంట అయిపోయిన తర్వాత రైతులు కనుక ఈ మూడు నెలల గురించి ప్రభుత్వానికి కిరాయి ఇవ్వడానికి వాళ్ళ బోరు సిద్ధంగా సిద్ధపడితే మాత్రం మీరు లీజుకు తీసుకోండి అనేటువంటి మాట కూడా మేము కలెక్టర్స్ చెప్తా ఉన్నాం. నెలకు ఎంత ఇవ్వాలనో రైతుని అడగండి, ఆయన ఎంత అడిగితే అంత ఇద్దాము. దాని తర్వాత ఆ బోర్ నుంచి మనకు ఊర్లోకి ట్యాంకు కలపడమా లేకపోతే సప్లై మన ఉండేటువంటి ఆ నెట్వర్క్ కలపడమా, పైప్ లైన్ కూడా మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఊరు వ్యవసాయ పొలాలు ఊరు బయట ఉంటాయి కాబట్టి మనకు ప్రధాన ప్రయారిటీ. ఎందుకంటే చాలామంది బోర్లు అడుగుతున్నారు, చూయిస్తామని చెప్తా ఉన్నారు, కానీ చూయించినా కూడా గ్రౌండ్ వాటర్ పడిపోయింది, నీళ్ళు ఇస్తున్న బోర్లు ఎండిపోయినాయి కాబట్టి కొత్తగా వేస్తే వస్తాయని నమ్మకం లేదనే ఉద్దేశంతోనూ ప్రభుత్వం కొత్త బోర్లు ఇవ్వడం లేదు ప్రస్తుతం అయితే. అందుకని వ్యవసాయ పంట వరి పంట అయిపోయినటువంటి వాళ్ళు రైతులు వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు దయతో మిగతా గ్రామ ప్రజల దాహార్తిని దృష్టిలో పెట్టుకొని మీ బోర్లు లీజుకి ఇవ్వండి ఒక అనే ఉద్దేశంతోనే కొంతమంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, పంటలు వేసుకున్నారు, పైన వర్షాలు లేకపోవడం వల్ల, కాలువ కాలువలలో నీరు సఫిషియెంట్గా రాకపోవడం వల్ల, మన ప్రాంతంలో కూడా వర్షాలు షార్టేజ్ కావడం వల్ల ఈసారి బోర్లు చాలా తొందరగా ఎండిపోయినాయి, చాలా తొందరగా బావులు ఎండిపోయినాయి. అందుకనే బోర్లు ఇస్తాయి, బావులు ఇస్తాయి, కాలువ రాకపోయినా పంట పండించుకుంటాం అని అనుకున్నటువంటి రైతులు కొంత చివరి ఆయకట్టుకు నీళ్లు అందకపోవడం వల్ల పంటలు ఎండిపోతున్నాయి. అది వాస్తవం, ఎవరికి కూడా కాదనం. అందుకనే ఆ రైతులను ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకి నీళ్ళు ఇవ్వండి అని మేము పదే పదే ముఖ్యమంత్రి గారిని, నీటిపారుదల శాఖ మంత్రిని, ఈఎన్సీ గారిని వీళ్ళందరూ కూడా అడగడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఏమాత్రం కూడా ఒప్పుకోవడం లేదు. మాకు మంచినీరు ప్రాధాన్యత, మా ఇంకా ఒక రెండున్నర నెలలు మనకు ఎండాకాలం ఉంటుంది కాబట్టి అటువంటి సమయంలో మనం కనుక నీళ్ళు సప్లై చేయకపోతే మన పరిస్థితి ఇలా కర్ణాటకలో బెంగళూరులో ఏ మాదిరి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, అదే పరిస్థితి మనకు వస్తుంది. ఆ పరిస్థితి మేము రానీయం. మనకు పంట ఎండిపోతే మనం ఎన్యూమరేట్ చేయించి వ్యవసాయ అధికారులతో నష్టపరిహారం ఇద్దాం. కానీ ఇలా నీళ్ళు వదిలితే ఆ కాలువకే కాలువనే సగం దాగిపోతుంది, ఎవాపరేషన్ లాసెస్ ఎక్కువగా ఉంటాయి అనేటువంటి మాట చెప్పి ఇలా రైతులను సాటిస్ఫై చేయలేకపోతా ఉన్నాం. కేవలం మంచినీరు అందించాలనేటువంటి ప్రధాన ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు. అందుకనే ప్రభుత్వం మాత్రం చాలా దృఢమైనటువంటి డిసిషన్ తీసుకొని ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మంచినీటి కొరత తెలంగాణలో రావద్దు, పట్టణాల్లో కానీ లేకపోతే మన మండల హెడ్ క్వార్టర్లో కానీ గ్రామాల్లో కానీ తాండాల్లో కానీ మనకు దళిత హ్యాబిటేషన్స్లో కానీ ఎక్కడ కూడా రావద్దు అనేటువంటి ఆలోచనతోనే ప్రభుత్వం ఉందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను.